Hare Krishna, welcome to Kannayya's. ఈరోజు ఏకాదశి సందర్భంగా శ్రీ భక్తి సరస్వతి సిద్ధాంత పరిణతి చెప్పుకుందాం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి సిద్ధాంత సరస్వతి ఇతి నామినే శ్రీ వార్షణ బాణవీ దేవి దయాతయా కృపాబంధో కృష్ణ సంబంధ విజ్ఞానదాయినే ప్రభవే నమః. ఈరోజు ఏకాదశి ప్రసాదం కచోరీ చేసుకుందాం. సామాన్లు కప్పు సామాన్లు తీసుకోవాలి. అది మెత్తగా మిక్సీ జార్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ సామాన్లు పౌడర్, దీన్ని సామాన్లు అంటారు, వరాయి అంటారు. ఈ పౌడర్లో ఉడకబెట్టుకున్న మీడియం సైజు బంగాళదుంపలు రెండు, అవి చిన్న హోల్స్ ఉన్న దాంట్లో పెట్టి తరుముకోవాలి. బాగా తరుముకో ఎందుకు తరుముకోవాలంటే ఒకేసారి అందులో వేసుకున్న అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలా ఉండిపోతాయి కదా, దానికోసం ఇది తురుముకోవాలి కంపల్సరీ. బాగా నాలుగు రెండు బంగాళదుంపలు తురుముకొని తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ బాగా కలుపుకొని ఇది ఒక మెత్తటి డౌలాగా చేసుకోవాలి. మెత్త డౌ మెత్తగానే ఉంటుంది డౌలాగా చేసుకుని అందులో వాటర్ ఏం పట్టదు. బంగాళదుంపలతో ఉడకబెట్టిన బంగాళదుంపతో కలిసిపోతుంది మొత్తం అంతా. ఇదేం కొంచెం వాటరీగా అయిపోయినా ఏం ప్రాబ్లం లేదు. దాంట్లో మళ్ళీ కొంచెం ఈ వరాయి పిండి వేసి బాగా కలుపుకోవాలి. ఈ లోపల పెట్టుకున్న స్టఫ్ కోసం గరం మసాలా తయారు తయారు చేసుకోవాలి. ఏకాదశికి ఎప్పుడైనా ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకోవాలి. దాంట్లోకి మిరియాలు, ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని ఒక ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు డవ్ తయారు చేసు డవ్లోకి స్టఫ్ తయారు చేసుకుందాం. దానికి రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు, సరిపడా ఉప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్టు, తర్వాత కొబ్బరి కూర ఫ్రెష్గా ఉన్న ఫ్రెష్గా ఉన్న కొబ్బరి కూర తీసుకోవాలి. ఇందాక మనం చేసుకున్న గరం మసాలా ఓ టీ స్పూన్ వేసుకొని బాగా మ్యాష్ చేసుకోవాలి. బంగాళదుంప మొత్తం మ్యాష్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ ఈ స్టఫ్ అంతా బాగా కలుపుకోవాలి. అలాగా దగ్గర కలుపుకోవాలి. తర్వాత చేతికి నూనె రాసుకొని మనం ఆల్రెడీ తయారు చేసుకున్న డవ్వుని చిన్న రౌండ్ బాల్లా చేసుకొని చేతికి ఆయిల్ రాసుకొని చేతి మీద చిన్నగా ఒత్తుకొని దాంట్లోకి ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. మనం తయారు చేసుకున్న స్టఫ్ని పెట్టుకోవాలి. ఆలూ స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ని పెట్టుకోవాలి. బాగా మెల్లిగా చేసుకోవాలి, స్పీడ్గా కాకుండా, ఎందుకంటే చిన్నగా ఊడిపోతుంది కదా ఇది సామాన్లు కదా, అందుకని మెల్లిగా చేసుకో. బయటికి లోపల ఉన్న స్టఫ్ బయటికి రాకుండా కొంచెమే స్టఫ్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. దాని మీద మళ్ళీ కొంచెం ఆయిల్ అద్దుకొని మీడియం సైజులో ఒత్తుకోవాలి. అలాగని లావుగా ఒత్తుకోకూడదు, అలాగని సన్నంగా ఒత్తుకోకూడదు. సన్నంగా ఒత్తుకుంటే ఇరిగిపోద్ది, అలాగని లావుగా ఒత్తుకుంటే ఉడకదు. సన్నంగా ఒత్తుకోవాలి. మొత్తం ఈ ఈ రెసిపీ ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూస్ చేసుకోండి. చిన్నపిల్లలు అటు వాళ్ళు ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళు ఉండలేకపోతే ఇలాంటివి చేసి పెట్టడానికి బాగుంటుంది. ఉపవాసం ఉపవాసం అయిపోతుంది, పిల్లలు కూడా కొత్త రెసిపీ ఏదో తిన్నట్టు కూడా ఉంటుంది. ఏకాదశి స్పెషల్ కాబట్టి ఎప్పుడైనా ఏకాదశికి భగవంతుడు కూడా మంచిగా స్పెషల్గా పెట్టాలి ఏది పెట్టినా. మళ్ళీ ఒక ఉండ తీసుకొని మీడియం సైజులో దాంట్లోకి ఈ ఈ స్టఫ్ని పెట్టుకొని నెమ్మదిగా చేసుకోవాలి. స్పీడ్గా చేస్తే ఇవన్నీ అదే గట్టిగా నొక్కుకున్నా ఇరిగిపోద్ది. మెల్లిగా రౌండ్గా మళ్ళీ బాల్లా చేసుకొని మళ్ళీ దాని మీద కాస్త నూనె రాసుకొని ఒత్తుకోవాలి, సన్నంగా ఒత్తుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే సన్నంగా ఒత్తుకొని ఇంతలోపు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకొని వేడి చేసుకుందాం. బాగా హీట్ ఎక్క అవసరం లేదు, అలాగని బా ఇది చల్లగా దీని మీద కూడా కాదు, మీడియం హీట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. అన్నీ రెడీ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం పైన ఉన్న బబుల్స్ అన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా బబుల్స్ అన్నీ పోయేంత వరకు ఉండి అప్పుడు టర్న్ తిప్పుకోవాలి. బబుల్స్ పోకముందే టర్న్ తిప్పితే ఇరిగిపోతాయి. అటుకాసి ఫ్రై అయ్యి ఇటుకాసి కూడా అలాగే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకున్న అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెసిపీ నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. మొత్తం ఐటమ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసి చేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలాగే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని మనం భగవంతుడికి నివేదిద్దాం.
ఇప్పుడు స్మరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.